అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ డీజీపీ గౌతమ్ సవాంగ్ గారిని తన కార్యాలయంలో కలవాలంటే ఒక మతానికి చెందిన వ్యక్తులు నుదుటి మీద ఉన్న బొట్టును చెరిపేసుకోవాల్సి వస్తోందని శివశక్తి పీఠం శివస్వామి గారు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారండి. బుధవారం ఆయన ఏబిఎన్ ఛానల్లో మాట్లాడుతూ, సాక్షాత్తు డీజీపీ ఆఫీసుకి ఎవరైనా వెళ్తే అక్కడ అపాయింట్మెంట్స్ కూడా దొరకడం లేదు అని అంటూ ఆరోపణలు చేశారు. ఆయన ఇటీవల ఒక ధర్మ ప్రచార యాత్ర అనుమతి కోసం ఆయన కలవడానికి వెళితే అక్కడ అనుమతి లేకుండా కలవరని చెప్పారని, అనుమతి కోసం వేచి ఉన్న సమయంలో అక్కడికి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి, స్వామి మీరు మీతో ఉన్నవారు బొట్లు చెరిపేసుకోండి, నుదుటి మీద బొట్టు ఉంటే ఇక్కడ అనుమతులు దొరకవని చెప్పారని ఆయన చెప్పారు. తర్వాత ఆ కానిస్టేబుల్ కూడా, మేము కూడా బయట నుంచి ఆఫీసులోకి వచ్చేటప్పుడు బొట్లు చెరిపేసుకొని లోపలికి వెళ్తున్నామని చెప్పారని ఆయన తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. అంటే ఎనభై ఎనిమిది తొంభై శాతం ఉన్న మతస్థులు తమ రాష్ట్రంలో తమ ప్రాంతంలో తమ డీజీపీని కలవాలంటే తమ మత విశ్వాసాలకు అనుగుణంగా పెట్టిన బొట్టు చెరిపేసుకోవాలా? ఇది నిజమా అబద్ధమా నిగ్గు తేల్చాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉందండి. ఎందుకంటే ఒక పీఠాధిపతి శివస్వామి గారు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఆ రోజు వాళ్ళ బొట్లు చెరిపేసుకోవడానికి ఇష్టం లేక తిరిగి వచ్చేసామని, తర్వాత కోర్టు ద్వారా అనుమతి తీసుకున్నామని, ఆ అనుమతి ఇచ్చిన తర్వాత ఎన్నికలు రావడంతో తమ ధర్మయాత్రని ఆపామని ఆయన చెప్పారు. ఇది ఇలా ఉండగా ప్రజల్లో కూడా ఇదే విధమైన అభిప్రాయం ఉందండి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, హోంమంత్రి, డీజీపీ అందరూ ఒకే మతానికి చెందిన వాళ్ళు కాబట్టి ఇక్కడ ఇతర మతస్థుల్ని చులకనగా చూస్తున్నారు. కాబట్టే గత ఏడాది కాలంగా హిందూ దేవాలయాలు, విగ్రహాలు, రథాలు ఇవన్నీ ధ్వంసం అవుతున్నా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదని సాధారణ ప్రజలు సైతం ఆరోపిస్తున్నారు. ఇవి ఈ ఆరోపణలేనా నిజాలా అన్నది నిగ్గు తేల్చాలి. అంతే తప్ప ఈ ఆరోపణలు చేసిన వాళ్ళను లేకపోతే ఈ వాస్తవాలను చెప్పిన వాళ్ళను బెదిరించడం, వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేయడం మంచిది కాదన్న విషయం ప్రభుత్వము, పోలీసులు గుర్తించాలి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, రాత్రి టీవీలో వచ్చిన ఆ విషయాన్ని పెనుమూరుకు చెందిన చిత్తూరు జిల్లా ధర్మ జాగరణ సమితి అధ్యక్షుడు ఎం సతీష్ రెడ్డిని పోలీసులు ఉదయం లేచి వాళ్ళ ఊరికెళ్ళి విచారించారు. శుతిమెత్తగా బెదిరించారు. ఎందుకు పెట్టావు, నీకెందుకు, అసలు టీవీల్లో పేపర్లో వచ్చినవి సాక్ష్యాలు కావు కదా, వాటిని ఎలా ఆధారంగా తీసుకుని నువ్వు పెడతావని పోలీస్ అధికారులు బెదిరించి వెళ్ళారని తెలిసింది. అంటే అప్పటికే అక్కడ జర్నలిస్టులు రావడం, ఫోటోలు తీసుకోవడం చూసి భయపడి వెళ్ళారు. ఏదో విధంగా అతన్ని తప్పుడు కేసులో పెట్టి ఈ పోస్టింగ్ పెట్టినందుకు ఇరికించి అరెస్టులు చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. డీజీపీ గారు, ముఖ్యమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, మీరు ముగ్గురు ఆలోచించండి. అంటే మత విద్వేషాలను ఇవి రెచ్చగొట్టేటివి కాదు. మత సామరస్యం, లౌకిక తత్వం మా అందరి నరనరాన జీర్ణించింది. మన రాజ్యాంగాన్ని మేమందరం కూడా విశ్వసిస్తాం, గౌరవిస్తాం. అన్ని మతాలని కలుపుకుపోవాలన్న తత్వం తెలుగుదేశం పార్టీలో ఉంది. తెలుగుదేశం అన్ని మతాలని, అన్ని వర్గాలని సమదృష్టితో చూసే పార్టీ అండి. అయితే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, ప్రజల్లో నుంచి వస్తున్న ఆరోపణలన్నీ బయటికి చెప్పకపోతే మేము ప్రతిపక్షం ఉండేది ఎందుకు? ఆ మాటలు చెప్తే మమ్మల్ని కూడా కేసులు పెట్టి అరెస్టులు చేస్తారు. ఇవి కాదండి. న్యాయం, ధర్మం, చట్టం కోసం పనిచేయండి. ఈ ఆరోపణల మీద వాస్తవాలను నిగ్గు తేల్చండి, అంతే తప్ప ఇది చెప్పిన వాళ్ళని కేసుల పేరుతో భయపెట్టడం మంచి చర్యలు కాదనేది నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే మీరు రెచ్చగొడితే రెచ్చిపోయి పెద్ద సమస్య ఉత్పన్నమవుతుంది. ఇప్పటికైనా మీరు అలాంటిది ఏదైనా ఉంటే తీరు మార్చుకొని మత సామరస్యాన్ని డీజీపీ ఆఫీసు నుంచే ప్రారంభిస్తే మంచిది. లేకపోతే తీవ్రమైన స్థాయిలో గ్రామ స్థాయి నుంచి ఉద్యమాలు ప్రారంభమవుతాయని తెలియజేస్తున్నాను.